ఈ వీడియో ముఖ్య ఉద్దేశం రానున్న యువతకి బలోపేతం చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. అన్న, photography కి ఎడిటింగ్కి పెట్టుబడి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, ఏ ప్రొఫెషన్లోకి వెళ్తే మంచిది, చాలా మంది యువత అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. బేసిక్ videography కి పెట్టుబడి, videoediting పెట్టుబడి చూద్దాం. బేసిక్ videography కి రెగ్యులర్ వీడియోకి పెర్ డేకి 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఒక రోజుకి. పెట్టుబడి 3 నుండి 5 లక్షలు ఉంటుంది. NX100 కానీ Z150 కానీ మీరు కొనుక్కుంటే ఒక్క రోజు తీసిన REGULAR VIDEOGRAPHY షూట్ 2 గంటల videoediting వస్తుంది, డ్యూరేషన్ వస్తుంది. ఈ వీడియో ఎడిట్ చేయడానికి మనకి సుమారు 2 రోజులు పడుతుంది. అంటే రోజుకి ఒక గంట REGULAR MIXING మాత్రమే చేయగలుగుతుంది. ఒక గంట మిక్సింగ్ మనకు వచ్చే ఆదాయం రోజుకి 1,500 రూపాయలు. మన REGULAR MIXING యూనిట్ పెట్టుబడి పెట్టడానికి 3 నుండి 4 లక్షలు పెట్టుబడి అవుతుంది. వీడియో కెమెరా ఇన్వెస్ట్మెంట్ కి ఎడిటింగ్ యూనిట్ ఇన్వెస్ట్మెంట్ కి 1 లక్ష రూపాయలు మాత్రమే తేడా. ఒక రోజు రెగ్యులర్ వీడియోగ్రాఫర్ 5,000 రూపాయలు సంపాదిస్తే videoediting మాత్రం ఒక రోజు మొత్తం ఒక గంట మిక్సింగ్ చేయగలిగితే 1,500 రూపాయలు మాత్రమే వస్తుంది. videoediting మాత్రం 3 నుండి 4 లక్షల పెట్టుబడి, ఫోటో videography కి ఎక్విప్మెంట్ కి 4 నుండి 5 లక్షల పెట్టుబడి అవుతుంది. చివరగా ఏ ప్రొఫెషన్ ని ఎక్కువ చేయాలనే కాదు, తక్కువ చేయాలన్నది కాదు, రానున్న యువత ఆర్థికంగా బలోపేతం అవ్వాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. నా అనుభవాలను మాత్రమే చెబుతున్నాను. మీరు కూడా 10 మందిని అడిగి తెలుసుకోండి. మరొక వీడియోలో రేపు మళ్ళీ కలుద్దాం. సదా మీ సేవలో మీ భాస్కర్, సైనింగ్ ఆఫ్. జై హింద్.